నమస్తే, welcome to N H T V ప్రత్యేక చర్చకు స్వాగతం. manipur రాష్ట్రం మరోసారి రగులుతోంది. మరొకసారి అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. కొంతమంది ఎమ్మెల్యేల మీద, ముగ్గురు ఎమ్మెల్యేల ఇంటిపై దాడులు చేయడం జరిగింది. ఆ ఇంటికి నిప్పు పెట్టినటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. మరొక మంత్రి ఇంటిపై కూడా దాడి జరిగింది. ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ కుటుంబీ కుటుంబానికి సంబంధించినటువంటి మరొక ఇంటి మీద కూడా దాడి చేసేటువంటి ప్రయత్నం జరిగింది. ఆ మధ్యకాలంలో manipur లో పెద్ద ఎత్తున హింస చెలరేగింది, చాలామంది చనిపోయారు. సరే, మళ్ళీ కొంతకాలం స్తబ్దత, మరోసారి అక్కడ హింస చెలరేగుతోంది. ఈ హింస చెలరేగాలని ఎవరు కోరుకుంటున్నారు? manipur అల్లర్ల వెనక అసలు దోషులెవరు? ఎవరి కాన్స్పిరసీ ఉంది దీని వెనక? తాజాగా ఒక మొయితీ కుటుంబానికి చెందినటువంటి, మొయితీ తెగకు చెందినటువంటి కుటుంబాన్ని కిడ్నాప్ చేసి చంపేయడంతో మరొకసారి అక్కడ అల్లర్లకు ఆజ్యం పోసినట్టయింది. అలాగే అఫ్స్పా చట్టాన్ని మరొకసారి అక్కడ తీసుకొచ్చింది. మొత్తం కాకుండా కొన్ని జిల్లాల్లో తీసుకురావడం జరిగింది. దీన్ని కొన్ని తెగలు, అటు మొయితీస్ నుంచి కొంత వ్యతిరేకత కనబడుతోంది, ఇటు కుకీ తెగ నుంచి వ్యతిరేకత కనబడుతుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్రానికి లేఖ రాయడం జరిగింది, ఇది ఉపసంహరించుకుంటే బాగుంటుందని చెప్పి. అసలు ఏం జరుగుతుంది manipur రాష్ట్రంలో? Let's discuss. నాతో పాటు జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు మురళీ మనోహర్ గారు. మురళీ గారు నమస్తే అండి.
నమస్తే రాజు గారు.
మురళీ గారు, manipur లో మనం కొద్ది రోజుల కిందట చూసాము, చాలా పెద్ద ఎత్తున హింస చెలరేగింది, చాలామంది చనిపోయారు, ఇదంతా కూడా మనం చూసాం.
నమస్తే.
మళ్ళీ మరొకసారి అక్కడ గొడవలు రా రాజుకుంటున్నాయి. దీనికి ఎవరు కారణం అనుకోవాలి?
అయితే ఇది కొనసాగింపు మాత్రమే. చాలా రోజులుగా ఈ ఈ గొడవలు కొనసాగుతున్నాయి. మనందరికీ తెలుసు, ఇవి చిన్న చిన్న జాతులు, ఆ అన్నీ కూడా ట్రైబల్ జాతులు. ఇవన్నీ కూడా మైతి గాని కుకీ గాని రకరకాల పేర్లతో ఉన్న ఈ జాతుల మధ్యన ఒక వైరం ఉంది. అయితే మనము చాలా క్లియర్ గా చెప్పుకోవాలంటే ఇక్కడ మిషనరీస్ నార్త్ ఈస్ట్ ఈశాన్య రాష్ట్రాల్లో మిషనరీస్ చాలా ఏళ్లుగా పనిచేస్తున్నాయి కన్వర్షన్స్ కొరకు. చాలా తెగలు కన్వర్ట్ అయిపోయాయి, చాలా తెగలు ఇంకా కన్వర్ట్ కాలేదు. కనుక వీటి మధ్యలో ఫ్రిక్షన్ కొనసాగుతుంది. వీటన్నిటికీ చెప్పాలంటే మతమే మూలం. అయితే ఎందుకు మరి కన్వర్ట్ కాని వాళ్ళు ఎవరు కాకుండా చేశారు? వాళ్ళను అలాగే ఎవరైనా ఉంచుతున్నారా, లేకపోతే హిందూ సంస్థలు అక్కడికి వెళ్ళి వాళ్ళను కన్వర్ట్ కాకుండా ఆపుతున్నారా అంటే కాదు. అసలు విషయం ఏంటంటే అక్కడ తెగలన్నీ కూడా ఈ వనవాసి తెగలకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళు అడవిని నమ్ముకున్న వాళ్ళు, అడవి బిడ్డలు. కనుక వాళ్లకు ట్రైబల్ కల్చర్ ఉంటది రాజు గారు, వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన కల్చర్ ఉంటది. మీరు వాళ్ళని హిందువులు అంటారా లేకపోతే ట్రైబల్స్ అంటారా ఏమన్నా అనండి, వాళ్ళు చెట్లను పుట్టలను వీటిని పూజించేవాళ్ళు. మీరు చర్చికి వెళ్ళినా సరే వాళ్ళ యొక్క సాంప్రదాయాలు కొన్ని ఉంటాయి. ఈ చెట్టు పుట్టను పూజించే సాంప్రదాయాలను చర్చ్ ఆపలేకపోతుంది అక్కడ. కనుక అది ట్రైబల్ ట్రెడిషన్స్ అంటాం వాటిని. ఈ ట్రైబల్ ట్రెడిషన్స్ గట్టిగా ఉన్న వాళ్ళు అదేమంటాము, మార్పి మత మార్పిడికి తొందరగా అంగీకరించరు. అంగీకరించిన వాళ్ళు కూడా తమ ట్రెడిషన్స్ కంటిన్యూ చేస్తుంటారు, తల వంచరు. అంటే వాళ్ళ ట్రెడిషన్స్ విషయంలో కాంప్రమైజ్ కారు. చాలా సార్లు విదేశాల నుంచి వచ్చే మిషనరీస్, వాళ్ళ యొక్క ఫాదరీలు ఎవరైతే మత పెద్దలు అనే పెద్ద వాళ్ళు అంతర్జాతీయ స్థాయిలో వచ్చే వచ్చినప్పుడు వీళ్ళను ఉద్దేశపూర్వకంగా వీళ్ళ పూజలు ఉన్నప్పుడు ఆ అడవిలో వీళ్ళకి సంబంధించిన కొన్ని ట్రెడిషన్స్, వాళ్ళ డ్యాన్సులు ఉంటాయి ప్రత్యేకంగా. మనం రంగురంగుల బట్టల్లో చేసి వేసుకొని డ్యాన్స్ చేస్తుంటారు, పూజలు చేస్తుంటారు, అడవి తల్లికి పూజలు చేస్తుంటారు వాళ్ళు. ఈ పూజల్లో ఉండే దినాలు కూడా వాళ్ళకి తెలుసు మిషనరీస్. ఉద్దేశపూర్వకంగా కూడా వీళ్ళు ఆ చర్చిలో కార్యక్రమాలు, పెద్ద కార్యక్రమాలు అంటూ పిలుస్తూ ఉంటారు. తెలుసుకుందాం వీళ్ళు వస్తారా రారా అది వదులుకొని, అటువంటి పరీక్షలు కూడా జరుగుతుంటాయి. అందుకని మనం అర్థం చేసుకోవాల్సింది అంటే చాలాసార్లు ఈ యొక్క సెంటిమెంట్స్ మధ్యలో జరిగేటువంటి వారిది. ముఖ్యంగా మనకు ఇక్కడ మైతి అనే జాతి, కుకీ అనే రెండు జాతుల మధ్యలో వైరం. ఏంటి అంటే కుకీ కంప్లీట్ గా కన్వర్టెడ్ జాతి, మైతి కంప్లీట్ గా కన్వర్ట్ కాని యొక్క వనవాసీలు వీళ్ళు కంప్లీట్ గా. ప్రాబ్లమ్ ఎవరు అంటే కాంగ్రెస్ లేకపోతే బీజేపీనా, ఏ పార్టీ వల్ల ఈరోజు ప్రాబ్లం వచ్చిందని చాలా సార్లు మనం బయట చర్చ చేసేటప్పుడు ఒక రాజకీయ పార్టీని ఎవరినో ఒకరిని నిందిద్దాం, లేదా వీళ్ళ చేతగానితనమా, వాళ్ళకు చాలా చేతనయ్యింది అని అనాలనా. ఇప్పుడు ఇంతకాలము కాంగ్రెస్ చాలా ఇది అద్భుతంగా పాలించింది, ఎన్నడూ గొడవలు లేవు. కొత్తగా మోడీ వచ్చాకనే గొడవలు వచ్చాయా? మోడీ ఈ గొడవలను ఆపడంలో ఫెయిల్ అయ్యారా? వాళ్ళు ఆపగలిగారు? ఇది కదా రాజుగారు ఇప్పుడు చర్చ అంతా అదే కదా.
అదే రాహుల్ గాంధీ ఏమంటున్నారంటే ఇప్పుడు ప్రధానమంత్రి మోదీ అక్కడ పర్యటించాలని డిమాండ్ చేస్తున్నారు.
ఇంకా ఈ ప్రధానమంత్రి అక్కడ పర్యటించాలి. కాంగ్రెస్ ప్రధానమంత్రులు ఎంతమంది మణిపూర్కి వెళ్ళారు చెప్పాలి. కనుక విషయం ఏంటంటే నార్త్ ఈస్ట్ కే వెళ్ళలేదు ఏ ప్రధానమంత్రులు ఎవరు కూడా. కాంగ్రెస్ ప్రధానమంత్రులు నార్త్ ఈస్ట్ ను ఎప్పుడు నిర్లక్ష్యం చేసిన పార్టీ ఏదైనా ఉంటే అది కాంగ్రెస్. మొదటిసారి నార్త్ ఈస్ట్ అంటే ఈశాన్య రాష్ట్రాల్లో ఉన్న అన్ని ఏడు, సెవెన్ సిస్టర్స్ అంటారు, ఏడు రాష్ట్రాలు కూడా ప్రధానమంత్రిని దగ్గర నుంచి చూడగలుగుతున్నాయి. మీరు ఇప్పుడు కొత్తగా వచ్చి ఇక్కడ అల్లర్లు జరుగుతున్నాయి కనుక మోడీ వెళ్ళడం లేదు, అది అది కాదు అసలు. కనుక విషయం ఏంటంటే ఇది ఇది ఆఫ్సా చట్టం వచ్చిందండి రాజుగారు. ఇప్పుడు ఆ చట్టాన్ని ఆ మళ్ళా తెచ్చిపెట్టి మోడీ తెచ్చిపెట్టాడు కనుకనే గొడవలు అవుతున్నాయని చర్చ. ఆఫ్సా చట్టము ఎప్పటి నుంచి జరుగుతుందండి? ఎన్నేళ్ళ నుంచి? నలభై యాభై ఏళ్లుగా ఈ చట్టం ఉంది.
యాభై ఏళ్ళుగా అక్కడ ఈ చట్టం ఉంది. అఫ్సా చట్టం అంటే ప్రత్యేక ఆర్మడ్ ఫోర్సెస్ అంటారు, ఆర్మడ్ స్పెషల్ ఫోర్సెస్ యాక్ట్ అని. నిరంతరం ఉంటారు అక్కడ వీధుల్లో, నిరంతరం ఆర్మీ ఉంటుందండి అక్కడ, కావల కాస్తు కాపల కాస్తుంది.
ఆర్మ్డ్ ఫోర్సెస్ స్పెషల్
మీరు నాగాలాండ్ లో, మిజోరాంలో, manipur ఎక్కడైనా వెళ్ళండి, వీధుల్లో వెళ్తూ ఉంటే మీకు ఆర్మీ నిరంతరం తిరుగుతూ ఉంటుంది. కనుక భయం భయంగా ఉంటుంది వాతావరణం, విత్ ఆర్మ్స్ తిరుగుతూ ఉంటారు వాళ్ళు ఎప్పుడు కూడా. ఇది పోవాలి పోవాలి. ఆ మధ్యన మనం చూసాము, నాకు ఆ మహిళ పేరు గుర్తు రాలేదు, కొన్ని కొన్ని సంవత్సరాలు ఆమె దీక్ష కూర్చున్నది, చావకుండా అలాగే నిరాహార దీక్ష అన్నారు కానీ చావలేదు ఆమె, అట్లాగే కూర్చొని చాలా ఏళ్ళు పట్టు సాధించింది. ఓన్లీ ఆ ఆ యొక్క చట్టం ఎత్తేయాలి. అయినా ఇప్పుడు ఈ చట్టము ఈ మధ్య కాలంలో మోడీ వచ్చాకనే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రాష్ట్రంలో ఆఫ్సా చట్టం తీసేస్తున్నారు. అస్సాం లాంటి రాష్ట్రాలు అసలే లేదు, లేకపోతే ఇంకా ఎన్నో రాష్ట్రాల్లో తొలగించారు. నాగాలాండ్ వెరీ టఫెస్ట్ ఏరియా, అక్కడ కూడా కొన్ని ఏరియాలు తొలగించారు. ఇప్పుడు ఇక్కడ కూడా ఒక ఐదు జిల్లాల్లో మళ్ళా తిరిగి పెట్టారు. ఈ ఐదు జిల్లాల్లోనే కర్ఫ్యూ ఉంది, ఈ జిల్లాలకు మాత్రం మొత్తం లేదు.
మొత్తం లేదు.
ఈ ఐదు జిల్లాల్లోనే చట్టం మళ్ళా తెచ్చారు, ఎందుకంటే డిస్టర్బ్డ్ ఏరియా కనుక. కనుక నా పాయింట్ అంతా ఏంటంటే ఈ ఈ యొక్క సమస్య ఈనాటిది కాదు, తరతరాలుగా వస్తున్నటువంటి సమస్య, కాంగ్రెస్ బీజేపీకి అందించిన సమస్య ఇది. కనుక దాన్ని ఇప్పుడు ఎంత సక్సెస్ఫుల్ గా మోడీ ఎదుర్కోగలుగుతున్నాడు, ఎంత సక్సెస్ఫుల్ గా ఆపగలిగారు అనేది అసలు విషయము. ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ manipur విషయంలో ఇది కోర్టు కోర్టు తెచ్చిపెట్టినటువంటి సమస్య రాజుగారు. కోర్టు తీర్పు ఏమని ఇచ్చింది అంటే, ఈ యొక్క ఎప్పటి నుంచో మైతీలు అడుగుతున్నారు మాకు కూడా ట్రైబల్ స్టేటస్ ఇవ్వండి అని. ఏదైతే కుకీలకు ఉన్నటువంటి కుకీలు ఏమంటాము మత మార్పిడి చెందినటువంటి క్రైస్తవులు, వాళ్ళకేమో అక్కడ ట్రైబల్ హక్కులు అన్నీ ఉన్నాయి, వీళ్ళకు ట్రైబల్ హక్కులు లేవు. ఎంత దుర్మార్గం అంటే వీళ్ళకు ఆ హక్కులు లేకపోవడం వల్ల వీళ్ళ ల్యాండ్ విషయంలో ప్రొటెక్షన్ లేదు, వీటికి అనేకమైనటువంటి ఏదైతే చట్టం నుంచి లభించాల్సిన ప్రొటెక్షన్ ఉందో అది లేదు. అది కోర్టు ఆ మధ్యలో వీళ్ళకు కూడా సమానమైన ట్రీట్మెంట్ ఇవ్వాలని ఏదో జడ్జిమెంట్ ఒకటి వచ్చింది. రాగానే ఈ గొడవ స్టార్ట్ అయింది. ఆ ఎట్లా ఇస్తారు వాళ్ళకు అని కుకీస్ మొదలుపెట్టినటువంటి ఉద్యమం ఇది. తర్వాత మిలిటెన్సీ మొదటి నుంచి ఉంది, మిలిటెంట్స్ అనేవి ఇక్కడ ఉన్నారు ఎప్పటి నుంచో. కుకీస్ లో మిలిటెన్సీ ఉంది, ఆర్మ్ ఆర్మ్స్ తెచ్చుకునే సాంప్రదాయాలు ఈ తెగలకు ఉంది. ఇదంతా మయన్మార్ కేంద్రంగా ఇక్కడ ఆర్మ్స్ సప్లై అవుతుంటాయి. ఎంతో మోడీ వచ్చాకనే బార్డర్స్ అన్ని టైట్ అయిపోయినాయి, ఆర్మ్స్ అందడము తగ్గిపోయింది. అనేక మిలిటెంట్ ఆర్గనైజేషన్స్ నార్త్ ఈస్ట్ లో సరెండర్ అయిపోయినాయి. మోడీ ప్రభుత్వం వచ్చాక సెల్ఫ్ గా సరెండర్ అయ్యారు, ఆర్మ్స్ హ్యాండ్ ఓవర్ చేశారు. ఇవన్నీ జరుగుతున్నా కూడా ఇక్కడ ఆర్మ్స్ స్ట్రగుల్ ఇంకా జరుగుతా ఉంది. నిన్నటికి నిన్న జరిగిందంతా ఏంది అంటే, ఒకే మీరు అన్నట్టుగా ఈ జిరి జిరిబమ్మ అనేటువంటి ఒక ప్లేస్ లో మిలిటెంట్స్ మిలిటెంట్స్ వచ్చి ముగ్గురు ఒకే కుటుంబానికి ముగ్గురు మహిళలు, ముగ్గురు చిన్నారు, మొత్తానికి మగవాళ్ళు లేరు దీంట్లో. ముగ్గురు మహిళలు, ముగ్గురు చిన్నారులను తీసుకెళ్లారు, అపహరించి వెళ్ళారు. తీసుకెళ్ళాక తర్వాత వీళ్ళు ఆందోళన చెందుతున్న వీళ్ళంతా కూడా కుకీ సంబంధించిన వాళ్ళు తీసుకెళ్ళింది. ఎవరిని తీసుకెళ్లారు? మైతీ తెగకు చెందినటువంటి మహిళలను తీసుకెళ్లారు.
అవును
టెన్షన్ మొదలైంది. మొన్న శనివారం జరిగింది అదే. శనివారం వచ్చిన వార్త ఏంటంటే వీళ్ళందరినీ చంపేసి శవాలు పడేశారు అక్కడ. సో ఒక్కసారి ముగ్గురు మహిళలు, చిన్న పిల్లలు చనిపోయే శవాలు కనపడేసరికి వచ్చిన తిరుగుబాటు అండి ఇది.
అవును
కనుక మైతీలు చేసినటువంటి తిరుగుబాటు, వాళ్ళకి ఏమి దిక్కు దోచక ఆ బీజేపీ ఎమ్మెల్యేల ఇండ్ల పైన, ప్రభుత్వం పైన, ముఖ్యమంత్రి
అదే ఇప్పుడు ఏంటంటే బీజేపీ అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వమే. ఇప్పుడు ఆ ప్రభుత్వం కూడా కేంద్రానికి లేఖ రాస్తున్నటువంటి పరిస్థితి, ఇది అఫ్స్పాని వెనక్కి తీసుకోండి అని చెప్పి. అంటే హ్యాండిల్ చేయలే చేయడం అనేది వాళ్ళకు కూడా కష్టం అవుతుంది. ఎందుకంటే వాళ్ళ మీదనే ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారా, వాళ్ళు తిరుగుబాటు చేసేలాగా పరిస్థితిని క్రియేట్ చేశారా? జనరల్గా ఏంటంటే మోయితీసు అనేది హిందువులు అనేటువంటిది, కుకీలు అనేటువంటి అనేటువంటి వాళ్ళు తెగ, క్రిస్టియన్స్ అనేటువంటి ఒక ఒక అభిప్రాయం, అందులో కొంతవరకు వాస్తవం ఉంది. ఇప్పుడు వాళ్ళు కూడా ప్రభుత్వం మీద తిరుగుబాటు చేయడం అనేది ఎలా చూడాలి?
అంటే ఇక్కడ ఒకటేమో ఈ ఆర్మ్డ్ ఫోర్సెస్ స్పెషల్ యాక్ట్ ఏదైతుందో దాని కారణంగా ఆర్మీ నిరంతరము కనబడుతుంది కనబడుతుంది. కొన్ని అక్కడక్కడ బ్యాడ్ ఎక్స్పీరియన్స్ కూడా ఉంది ఈ వీళ్ళతోటి, ఆర్మీ తోటి. ఆర్మీ ఎప్పుడు స్ట్రిక్ట్ గా ఉంటుంది. మీరు ఒక ఒక సమయం దాటాక, ఈవినింగ్ దాటాక రోడ్ల పైన కనిపిస్తే వాళ్ళు యాక్షన్, ఓవర్ యాక్షన్ కూడా ఉంటుంది, కొడుతుంటారు, ఇది చేస్తుంటారు. అందుకే విసుగు చెందిన ప్రజలు ఉన్నారు. కానీ మిలిటెంట్ గ్రూప్స్ ఏవైతున్నాయో ఈ ప్రజలను అడ్డం పెట్టుకొని వాళ్ళతో ప్రొటెస్ట్ చేయిస్తారు. మిలిటెంట్ మిలిటెంట్స్ ఎప్పుడు కూడా ప్రొటెస్ట్ అనేది ప్రజల ఇష్ట ఇష్టాలతో సంబంధం లేదండి. కనుక ఈ మిలిటెంట్ యొక్క ఇష్ట ఇష్టాలతో ఈ ప్రొటెస్ట్లు జరుగుతుంటాయి అక్కడ. సడన్ గా వీళ్ళు మిలిటెంట్స్ ఎంత ఘోరంగా అంటే ఆ తుపాకులతో చంపేయడం అనుకుంటాం మిలిటెంట్స్ అంటే, అలా చేయరు. అవతలి తెగకు సంబంధించిన వాళ్ళను, లేకపోతే ఈ తెగకే తమ తెగకు సంబంధించిన వాళ్ళను వీళ్ళు వాళ్ళకి తెలియదు, వీళ్ళు మిలిటెంట్స్ అని కూడా తెలియదు. ఇప్పుడు ఉదాహరణకు మైతీలము అనే దేశంలో మా మా కుకీల యొక్క ఆడపిల్లలను అపహరించడం, ఆడపిల్లల బట్టలు ఊడదీయడం, రోడ్ల పైన ఆ ఇది చేయించడం, పరేడ్ చేయించడం లాంటివన్నీ చేస్తుంటారు. చేసి వీడియోస్ కూడా వీళ్ళు పంపిస్తారు. ఎందుకు ఇంటర్నెట్ మళ్ళా మళ్ళా ఆపేస్తారు అంటే ఈ విధంగా ఫేక్ థింగ్స్ ను రెచ్చగొట్టడానికి ఆ ఈ ఇష్యూస్ ను వాళ్ళు క్రియేట్ చేస్తారు అన్నట్టు. ఇద్దరు మహిళలు పట్టుకెళ్తారు, బట్టలు ఊడబీకేస్తారు, వీడియో తీస్తారు, పడేస్తారు సోషల్ మీడియాలో. అంతే, ఈ గ్రూప్ ఆ గ్రూప్ పైన కోపం వచ్చేస్తుంది. ఇలాంటివి అన్నీ కూడా మిస్చీఫ్ చాలా జరుగుతుంది అక్కడ. అందుకని ఇప్పుడు ఆర్మ్ ఫోర్సెస్ యాక్ట్ తేవడమే అందుకొరకు. ఇది కూడా పోవాలి. వస్తే ఒకసారి వచ్చిందంటే పోవడం చాలా కష్టం. ఇన్నేళ్ల తర్వాత ఆర్మ్ ఫోర్సెస్ లేకుండా రాష్ట్రాలు అక్కడ మెల్లమెల్లగా నిలదొక్కుంటుంటే ఈ మిలిటెంట్స్ చేస్తున్న మిస్చీఫ్ కారణంగా మళ్ళా ఆ ఫోర్సెస్ తీసుకురావడం, అక్కడ పెట్టడం. ఏకంగా నిన్న అమిత్ షా గారు ఢిల్లీలో కూర్చొని హై లెవెల్ మీటింగ్స్ మొదలు పెట్టారండి. దీన్ని రివ్యూ చేయడము, సెక్యూరిటీని రివ్యూ చేస్తూ ఇవన్నీ కూడా డైరెక్ట్ గా ఏమంటాం, సిఆర్పిఎఫ్ యొక్క డైరెక్టర్ జనరల్ అంటే నేషనల్ నేషనల్ లెవెల్లో ఉంటుంది ఇది. దీనికి ఒక డైరెక్టర్ జనరల్ ఢిల్లీ నుంచి బయలుదేరి వెళ్ళిపోయి తాను స్వయంగా అక్కడ నిలబడి, ఇది ఒక రాష్ట్రానికి సంబంధించిన డీజీ కాదండి, ఈయన మొత్తం నేషనల్ లెవెల్ వీటికి చెందినటువంటి ఒక డీజీ లెవెల్ పర్సన్ అక్కడికి వెళ్ళి కూర్చున్నాడు మొన్న శనివారం. ఇంకా ఆయన స్వయంగా రివ్యూ చేస్తున్నాడు అక్కడ ఏం జరుగుతుంది అని. ఆర్మీ ఫోర్సెస్ తన కంట్రోల్లో పెట్టుకొని చూస్తున్నారు. కనుక నా పాయింట్ ఏంటంటే బీజేపీ ప్రభుత్వము అలా ఫ్రీగా వదిలేసింది కాదు, ఆషామాషిగా తీసుకోవడం లేదు, ఛాలెంజ్ గానే తీసుకుంటుంది. మీటింగ్స్ ఢిల్లీలో జరుగుతున్నాయి, హై లెవెల్ మీటింగ్స్ జరుగుతున్నాయి, స్ట్రాటజీస్ ఫామ్ చేస్తున్నారు. ప్రో యాక్టివ్ స్టెప్స్ అంటారు ఇలాంటివి. రీజనల్ లెవెల్లో వెరీ ప్రో యాక్టివ్ స్టెప్స్ అన్ని కూడా అమిత్ షా తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే విదర్భలో సుమారుగా ఒక పది ర్యాలీలు ఉన్నాయి మోడీ అమిత్ షా గారికి. ఎలక్షన్ జరుగుతున్నాయి మహారాష్ట్రలో. విదర్భ ర్యాలీస్ అన్నిటినీ వదులుకొని ఆయన ఢిల్లీలో కూర్చున్నాడు కేవలం దీని కొరకు. కనుక ఊరికే మనం నిందించడం కాదు, ఆ ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా ఉంది. ఏకంగా మోహన్ భగవతే ఈ ఈ దాడులను ఖండించారు. ఎందుకంటే దాడులు ఎవరికి ఇష్టమైనవి కావు, జరగాలని మనం కోరుకోవడం లేదు. కానీ కొన్ని ఏళ్ళుగా, కొన్ని దశాబ్దాలుగా ఈ గ్రూప్స్ మధ్యన ఏదైతే వైషమ్యాలు, గత గత ప్రభుత్వాలు చేసిన పాపం ఇప్పటి ప్రభుత్వాలు అనుభవిస్తున్నాయి. అక్కడ ఉన్న ప్రభుత్వం పేరుకు అది బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తుంది, మోడీ ఏం చేస్తున్నాడు, మోడీ అక్కడికి వెళ్ళాలి. మీరు చాలా సింపుల్ అండి. ప్రైమ్ మినిస్టర్ పైన ఇప్పుడు మనం ఇందిరాగాంధీని కాపాడుకోలేకపోయినామండి. ఎవరికైనా సంతోషమా? మిలిటెంట్స్ చేతిలో మన ప్రైమ్ మినిస్టర్ చనిపోతే సంతోషమా? కాంగ్రెస్ బీజేపీ అని కాదు ఇక్కడ.
అంటే
రాజీవ్ గాంధీ గారు ఆ చనిపోయారండి ఒక లేడీ కారణంగా. మిలిటెంట్ అంటే అలాగే ఉంటారు, మీరు ఊహించలేరు. ప్రైమ్ మినిస్టర్ మీరు పంపాలి ఏమనుకుంటున్నారు? పంపించాలనుకుంటే పంపిస్తారు, అవసరమైనప్పుడు తప్పకుండా పోతారు. మీకు సంతృప్తి ఉండదే. ఎంతసేపు ప్రైమ్ మినిస్టర్ వెళ్ళలేదు, ప్రైమ్ మినిస్టర్ ప్రతి వాడు అడ్డమొచ్చిన వాడు కూడా ఆ ఇదేంది మొబైల్ ను అడ్డంగా తిరిగి తిప్పి యూట్యూబర్లు మాట్లాడుతున్నారు ప్రైమ్ మినిస్టర్ వెళ్ళాడా అని. ప్రైమ్ మినిస్టర్ వెళ్ళడమే వెళ్ళకపో, ఇంత దేశ దేశాలు ప్రపంచమంతా తిరుగుతున్న ప్రైమ్ మినిస్టర్, దేశంలో కూడా ప్రతి గ్రామానికి గ్రామ స్థాయిలో వెళ్తున్నటువంటి ప్రైమ్ మినిస్టర్, ఆయనకు పేరు పెట్టాల్సిన పని లేదు కదా. ఆయన మణిపూర్ పిరికోడా?
ఎస్, వీళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు, కాంగ్రెస్ పార్టీ చెప్పాల్సిన అవసరం లేదు.
పోని ఆయన పిరికోడా?
ఎప్పుడు వెళ్ళాలో అవసరం ఉన్నప్పుడు తప్పకుండా ప్రధానమంత్రి వెళ్తారు.
అవసరం లేదు కదా. ఎప్పుడైనా ఒక ప్రైమ్ మినిస్టర్ బార్డర్ లో, చైనా బార్డర్ లో సియాచిన్ లాంటి మైనస్ ఏంది టెంపరేచర్ ఉండే దగ్గరికి ఆర్మీ పీపుల్ దగ్గర వెళ్ళి దీపావళి సెలబ్రేట్ చేసుకుంటారని వాళ్ళతో కలిసి తిరిగారా ఎప్పుడైనా మీరు? మీరు వెళ్ళండి అక్కడికి ఒకసారి. కనుక పోనీ ధైర్యం లేదా అని చెప్తున్నా, ధైర్యం లేని ప్రైమ్ మినిస్టర్ ఆయన ఏమైనా? కనుక ఈ మాట్లాడేటప్పుడు ఒక మీనింగ్లెస్ గా మాట్లాడడం, అడ్డంగా మాట్లాడడము, దేశం యొక్క గౌరవం కూడా ఇన్వాల్వ్ అవుతుందండి. మీరు ఒక పార్టీది కాదు ఇది, ప్రైమ్ మినిస్టర్ అంటే ఒక పార్టీ వ్యక్తి కాదు. కనుక వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి, సస్య చావండి, ఉంటే ఉండండి అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. సెక్యూరిటీని రివ్యూ చేస్తున్నారు. నేను చెప్తున్నాను కదా, highest level top C R P F man స్వయంగా అక్కడ వెళ్ళి కూర్చున్నారు. అందరు టాప్ లెవెల్ పీపుల్ అందరు అక్కడ కూర్చున్నారు. కనుక ఆషామాషిగా ఎవ్వరు తీసుకోలేదు. ఎన్ఐఏ ఎన్ఐఏను అక్కడ డిప్లాయ్ చేశారు. సీరియస్ కేసెస్ అన్ని కూడా ఆ ఎన్ఐఏ డీల్ చేయడం మొదలుపెట్టింది. కనుక మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ ఏదైతుందో వాళ్ళ నుంచి ఈ రోజు కూడా ఒక ప్రకటన రిలే రిలీజ్ చేశారు, ప్రజలను పీస్ అండ్ దీన్ని మెయింటైన్ చేయమని. రూమర్స్ అనేవి చాలా పెద్ద ఎత్తున పనిచేస్తున్నాయి రాజు గారు. మొత్తం manipur ను నడిపిస్తున్నది రూమర్స్ అండి. పిచ్చి రూమర్స్ వాళ్ళు క్రియేట్ చేయగలుగుతున్నారు ప్రజల మధ్య ఇది చేయడానికి. అందుకే ప్రజలను వారు రిక్వెస్ట్ చేశారు, హోమ్ మినిస్టర్ కూడా, మీరు కోఆపరేట్ చేయండి, రూమర్స్ నమ్మకండి, సెక్యూరిటీ ఫోర్సెస్ మీ చుట్టూ ఉన్నాయి, మిమ్మల్ని కాపాడడానికి సిఆర్పిఎఫ్ జవాన్లంతా మీ చుట్టూ తిరుగుతున్నారు అని ఒక ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఓవరాల్గా ఏంటంటే ఈ ఈ యొక్క దాడులు కానీ, ఈ యొక్క ఇది కానీ, హింస కానీ ఇది ఆగాలి. అందరూ కోరుకునేది ఇదే. కనుక అపోజిషన్స్ కూడా అడ్డంగా మాట్లాడకుండా ఆ ఇప్పుడు ఆపద ఉన్న సమయంలో ఏం జరుగుతుంది, మీరు అన్నట్టుగా ఎన్పిపి విత్డ్రా చేసుకున్నారు. ఎన్పిపి సంగ్మా గ్రూప్ ఏదైతే ఉందో ఈరోజు విత్డ్రా చేసుకున్నది. కనుక లోకల్ పాలిటిక్స్ ఆ విధంగా ఉన్నాయి. ఇంతసేపు మీరు ప్రభుత్వంలో ఉన్నారు, ఆపద సమయంలో వదిలేసి వెళ్తుంటారు. ఎవరు ఆపద సమయంలో నిలబడతారు, అసలైన స్నేహితులు ఎవరో కూడా తేలిపోతుంది కదా. కనుక ప్రభుత్వాలు ఉంటాయి, ఊడిపోతాయి, అది ముఖ్యం కాదు. ప్రజల మధ్య మంట రేగుతుందండి. ఇల్లు ఇల్లు తగలబడుతున్నాయి, దేహాలు శరీరాలు తగలబడుతున్నాయి, చిన్న పిల్లలు అని చూడకుండా నరికి వేస్తున్నారు, కాల్ చేస్తున్నారు. కనుక ఇటువంటి పరిస్థితి సడన్ గా వచ్చింది ఏం కాదు, దీని మూలాలు చాలా దూరం ఉన్నాయి. మొన్న మీరు చూశారు కదా రాజుగారు, మిజోరాం ముఖ్యమంత్రి అనుకుంటాను ఆయనే కదా, వేరే వేరే దేశం అమెరికాకు వెళ్ళి అక్కడ నుంచి ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటండి, ఇంకా జోలాండ్ మాకు కావాలి, బంగ్లాదేశ్లో, మయన్మార్లో, భారత్ మూడు దేశాలకు సంబంధించిన అంటే ఇంటర్నేషనల్ బార్డర్స్ ఇవన్నీ కూడా. కనుక మేము కూకీలము లేకపోతే ఇంకేదో తెగలు అన్నారు కదా, మీజోలము ఇంకొక తెగ, మూడు తెగల పేర్లు తీసుకున్నారు. ఈ మూడు తెగలు ఎవరు చూడండి, ముగ్గురు కూడా క్రైస్తవులుగా మారిన తెగలు. అంటే క్రిస్టియన్ ల్యాండ్ ఒకటి ఆ ఏర్పాటు చేయాలని చెప్తున్నారండి. ఇప్పటికే ఇస్లాం ల్యాండ్ ఒకటి పోయింది, పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఈ దేశం నుండి. ఇప్పుడు క్రిస్టియన్ ల్యాండ్ కొరకు ఒక ప్రయత్నం మిషనరీ మిషనరీ చేస్తున్నటువంటి పని.
క్రిస్టియన్
అందుకే నేనేమంటున్నా, ఇది అక్కడ మణిపూర్లో ప్రజల మధ్య జరుగుతున్న గొడవ కాదు ఇది. ఇది అంతర్జాతీయ స్థాయిలో ఈ జరుగుతున్న జరుగుతున్న ఆపరేషన్ ఇది, కుట్ర ఇది, కుట్ర ఇది.
కుట్ర.
కనుక దీంట్లో మయన్మార్ నుంచి చైనా ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఆర్మ్స్ సప్లై చేయడంలో అని, తర్వాత మిషనరీస్ బయట నుంచి ఇన్వాల్వ్ అవుతున్నాయని, ఇవన్నీ ఉన్నాయి. ఇది దేశం యొక్క సమస్య, మోడీ సమస్య కాదు, రాహుల్ గాంధీ సమస్య కాదు, ఆర్మీ సమస్య కాదు. కనుక యాజ్ ఎ నేషన్ మనమంతా కావాలంటే తీసేయండి, ఆ ముఖ్యమంత్రి పనికిరాడు, ప్రభుత్వం అనుకూలది వస్తే సెట్ అయిపోతుంది అనుకుంటే, ప్రభుత్వం పైన కోపం ఉంది, ముఖ్యమంత్రి పైన కోపం ఉంది ప్రజలకు అన్నప్పుడు ముఖ్యమంత్రిని తీసేయండి, ఇబ్బంది లేదు. కానీ ప్రశ్న అది కాదు, వాస్తవం మాట్లాడాలి. కేవలం రాజకీయాలే మాట్లాడము, మోడీ అక్కడికి వెళ్ళాలి, మోడీ వెళితే సరిపోతుందా?
యా చూద్దాం మురళి గారు, ఇది కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతోంది, మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ అంశాన్ని ఎలా హ్యాండిల్ చేయగలుగుతుంది అనేది మనం చూడాలి.
Right
మీరు అన్నట్టుగా ఒక కాన్స్పిరసీ అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. దానికి ప్రతిపక్షాలు కూడా ఏదో మంటని రగిల్చేలాగా చే ప్రయత్నం చేయడం అనేది నిజంగా హాస్యాస్పదం, విచారకరం. సో అది ప్రతిపక్షాలు కూడా వైఖరి మార్చుకోవాలి.
yes,
Thank you so much. చూద్దాం రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందనేది.
thank you,
Thank you very much for joining us.
thank you, thank you.
ఇది వాళ్ళ ప్రత్యేక చర్చ. మా ప్రేక్షకులందరికీ ఒక విజ్ఞప్తి, మా యొక్క nhtv అలాగే nationalist hub ఇంటర్వ్యూస్ కానీ లేకపోతే స్టోరీస్ కానీ ఇంట వీటన్నిటిని కూడా ఆదరిస్తున్నందుకు మీ మీకు అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే Subscribe చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే Subscribe చేసుకోండి, జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.